నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. herodanush అనే భార్య, రజనీకాంత్ కూతురు ఐశ్వర్య రజనీకాంత్లు విడిపోయిన సంగతి తెలుసు మనకు దాదాపు. అదేది ఇద్దరు విడిపోయి ఉన్నారు తప్ప చట్టపరంగా వాళ్ళకు విడాకులు రాలే, ప్రస్తుతం వచ్చినాయి. 2 ఏళ్ల క్రితం వీళ్ళు ఏంటంటే తాము కలిసి 18 సంవత్సరాలు బతికిన వైవాహిక జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టారు. ఇద్దరు విడిపోయి ఎవరు విడివిడిగా ఉంటారు, అది నైతికంగా. కాకపోతే విడాకులు లేవు కాబట్టి వాళ్ళు చెన్నై ఇది ఫ్యామిలీ కోర్టు విడాకులకు అప్లై చేసిన తర్వాత చాలా వాయిదాలు వస్తూనే ఉంటే పోతుంటాయి. చాలా సార్లు హాజరు కాలేదు. లాస్ట్కి ఇద్దరు వేరు వేరు హాజరైపోయి తాము మానసిక విడిపోదాం అనుకుంటా విడిపోతాం, ఇక కలిసి ఉండలేము అని వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. అంటే పరస్పర అంగీకారంతోనే విడాకులు అప్లై చేసింది కాబట్టి అయినా సరే కోర్టు కలిపి ఉంచే ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళ కోర్టు కొన్నిసార్లు ఇద్దరు కలిసి రాలేదు. చివరికి విడివిడిగా వచ్చేసి వాళ్ళు తమ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పేశారు. దీంతో చెన్నై ఫ్యామిలీ వెల్ఫేర్ కోర్టు వీరిద్దరికీ విడాకులు మంజూరు చేసింది. సో వాళ్ళిద్దరూ చట్టపరంగా విడిపోయినరు. ఇన్ని రోజులు నైతికంగా దూరంగా ఉన్నారు, ఇప్పుడు చట్టబద్ధంగా వాళ్ళు భార్యాభర్తలు కారు. విడాకులు అంటే ధనుష్ ఐశ్వర్యలకు విడాకులు వచ్చినాయి. ప్రస్తుతం వాళ్ళు విడిపోయారు, పూర్తిగా విడిపోయినట్టు లెక్క.